వైఎస్ కుటుంబ ఆడపడుచులు మా కుటుంబ గౌరవాన్ని రోడ్డు మీదకి వేస్తున్నారండి నేను కూడా ఆ ఇంటి ఆడపడుచునే కాబట్టి ఐ హ్యావ్ టు డిఫెండ్ మై ఫ్యామిలీ నా ఫ్యామిలీ ఇంత అన్యాయంగా ఇట్లా మాట్లాడుతుంటే భరించలేకపోతున్నామండి అందుకనే కొన్ని విషయాలు మీతో మీ ద్వారా వాళ్ళకి చెప్దామనే ఆలోచనతో నేను మీ ముందుకు వచ్చాను ఇక్కడ నిన్న రాత్రి నేను ఒక వీడియో చూస్తా ఉన్నాను వీడియో క్లిప్పింగ్ ఫ్రమ్ పులివెందుల అక్కడ మా షర్మిలమ్మ కొంగు పట్టుకొని ఓట్స్ అడుగుతుందండి ఈ పాలిటిక్స్లో సెంటిమెంటు ఈ కొంగులు పట్టుకొని అడగడం వల్ల గెలవగలిగితే మరి లీడర్షిప్ క్వాలిటీ ఎక్కడుందండి అక్కడ మాటకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెనో అంటుంది రాజశేఖర రెడ్డి అన్న ఉంటే కన్నా ఇలాగ చేసేవాడా ఒక లీడర్కు ఉండాల్సిన లక్షణాలు ఏమున్నాయండి అనవసరంగా అవినాష్ని దినమంతా హత్య చేసినాడు హత్య చేసినాడు అని చూసినారా వాళ్ళు హత్య చేసినట్లు ఎవరు వాళ్ళకి ప్రూఫ్ చూపించారండి ఎవరైతే హత్య చేశాడో వాడేమో బయట తిరుగుతున్నాడు వాడు చెప్పిన మాటలు నమ్మి వీళ్ళు డిసైడ్ చేసేస్తారా వాళ్ళు వాళ్ళేనా డిసైడ్ చేసేవాళ్ళు మరి జడ్జిలు కోర్టులు ఎందుకండి ఆ చిన్న పిల్లోడు వీళ్ళకంటే పదేళ్ళు చిన్నోడు అటువంటి వాడిని జీవితం అంతా నాశనం చేస్తున్నారు ఈ ఆడపిల్లలిద్దరు కొంచెమన్నా ఎంపతి ఉండాలండి వాళ్ళలాంటి పిల్లోడే కదా మా ఇంట్లో పిల్లోడే అబ్బాయి కూడా మరి వాళ్లకు పిల్లలు ఉన్నారు వాళ్ళ జీవితం అంతా ఎంత పాడు చేస్తున్నదో ఒకసారి శర్మలమ్మ కానీ సునీతమ్మ కానీ ఆలోచిస్తే వాళ్ళకే అర్థమవుతుంది చంపినోళ్ళు మేము బయట తిరుగుతున్నారు అనవసరంగా వాళ్లకు బెయిల్ ఇవ్వమని వాళ్ళ కోసం హై సుప్రీంకోర్టుకు వెళ్తున్నారు కానీ ఏ పాపం చేయని మా భాస్కర్నేమో సంవత్సరం నుంచి జైల్లో ఉన్నాడు అవినాష్కేమో బయల్ బెయిల్ రద్దు చేయాలని వీళ్ళు తిరుగుతున్నారు ఇదేం న్యాయం అండి వింటున్న మీరన్నా చెప్పండి మరి మా ఇంట్లో పాప ఇట్లా తయారైందంటే చాలా బాధగా ఉంది జగనన్ను జగనన్నను కూడా ఇంక్లూడ్ చేస్తూ ఉంది సొంత అన్నయ్యను మామూలుగా శత్రువులందరూ ఒకటయ్యి మన మీద అటాక్ వస్తే మనం ఏం చేస్తాము ఇంట్లో వాళ్ళందరూ ఒకటవుతాం మనలో ఉన్న విభేదాలన్నీ పక్కన పెట్టేసి కానీ దీనికి ప్రకృతి సిద్ధంగా లేదండి ఇక్కడ అన్ని వ్యతిరేకంగానే ఉన్నాయి అబద్ధాల జనకుడైన అపవాది కోరల్లో ఉన్నారు ఈ అమ్మాయిలిద్దరు చాలా బాధాకరం అండి రాత్రి నేను వీడియో చూస్తుంటే బీపీ సడన్గా రేజ్ అయిపోయింది ఎంతమందికి అలా ఉన్నదో పరిస్థితి నాకు తెలియదు మా కుటుంబాన్ని రాశకరణన్ కానీ వివేకమండన్ కానీ ప్రేమించే వాళ్ళు మంది ఉన్నారు రాశకృందని ఇప్పటికి కూడా కోట్లాది మంది మనసులో పెట్టుకొని ఆరాధిస్తున్నారు నేను మీటింగ్స్కి వెళ్ళినప్పుడంతా ఎంత ప్రేమగా నన్ను ఆహ్వానిస్తారు ఇట్స్ బికాస్ ఆఫ్ హిమ్ ఓన్లీ మరి వివేకమన్నని చంపిన వాళ్ళు వివేకమన్నని చంపిన వాళ్ళు వివేకమన్న నాకు క్లోజ్ కాదా ఒకగానే ఒక చెల్లెల్ని నన్ను నెత్తిన పెట్టుకుని చూసుకునేవాడు వాళ్ళిద్దరికి ఉన్న ప్రేమ కంటే నా ప్రేమ ఎక్కువ ఎక్కువండి నేను గట్టిగా చెప్పగలను వివేకమన్న అంటే నాకు చాలా ఇష్టం మరి నాకు బాధగా ఉండదా కానీ వాళ్ళు ఇవన్నీ రాజకీయంలో చే చేర్చి ఇంత అన్యాయంగా మాట్లాడుతుంటే ఏం చేయాలో తెలియని పరిస్థితిలో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తున్నారండి ఈ వీళ్ళిద్దరి పర్సనల్ అజెండాతో పర్సనల్గా వాళ్ళు ఎన్ని కక్షలు పెట్టుకున్నారు జగన్ మీద కానీ అవినాష్ మీద కానీ దీనివల్ల ఏమవుతుంది రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోతా ఉంది పులివెందల్లో రాషికన్న వివేకమన్న ఫ్యాక్షనిజం ఉండకూడదని చెప్పి మా నాన్న ఉన్నప్పటి నుంచి మొదలుపెట్టారు ఫ్యాక్షనిజం ఉండకూడదని నాన్నని చంపినప్పుడు కూడా ఏమీ యాక్షన్ తీసుకోవద్దని మా అమ్మ అందరినీ కోరింది అట్లా కామ్గా జరిగిపోతా ఉంది ఇటువంటి సమయంలో రాత్రి ఆమె అక్కడ వెళ్ళినప్పుడు ఎంత అల్లకల్లోలం వాళ్ళు కార్యకర్తలు వీళ్ళని కొట్టుకోవడము రాళ్ళు వేసుకోవడం ఇవన్నీ న్యాయంగా ఉన్నాయండి సమాధానంగా శాంతి సమాధానాలతో ఉన్న వాళ్ళని ఇట్లా అల్లరి అల్లరి పెట్టడం ఎంత మాత్రం సమంజసం ఇవన్నీ కూడా అండి దయచేసి వాళ్ళు చూస్తే అమ్మాయిలారా మేనత్తుగా చెప్తున్నా దయచేసి మీరు మారండి ఇప్పటికైనా నోరు మూసుకోండి దిస్ ఇస్ నాట్ కరెక్ట్ రాష్ట్రాన్ని పాడు చేస్తున్నారు జగన్ ప్రభుత్వంలో పేదలందరికీ సంక్షేమాలు అందుతున్నాయి ఎంత హ్యాపీగా ఉన్నారో నేను చూస్తున్నా మరి వాళ్ళ వాళ్ళ అటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారే మీకు అసలు కరుణ జాలి ఏం లేదా మీరే ఆలోచించుకోండి కానీ మీరు చేసేది మాత్రం చాలా తప్పమ్మ షర్మిలమ్మ సునీతమ్మ ఐఎమ్ వెరీ అన్హ్యాపీ అబౌట్ ఇట్ అండ్ ఆల్ ఆర్ రిలేటివ్స్ మన బంధువులు అందరూ కూడా మీరు అనుకుంటున్నారే మిమ్మల్ని సపోర్ట్ చేస్తారని జస్ట్ బికాస్ యువర్ రాజశేఖర రెడ్డి డాట్ ఇట్ డజన్ మీన్ దట్ యు ఆర్ డూయింగ్ వాట్ ఎవర్ యూస్ యూఆర్ డూయింగ్ మీరు నువ్వు చేసేదంత కరెక్ట్ అని అనుకోవద్దుమా కరెక్ట్ అని అనుకోవద్దుమా ఆయన పేరు చెప్పుకొని తిరుగుతూ ఆయనకు అవమానం